ఇంకా మా పిల్లలకైతే వెజిటబుల్ పులావ్ అయితే చేశానండి. ఇంకా చేశాను. ఇంకా ఆదివారం రోజు కోన్ అయితే పెట్టుకున్నాం. నిన్న వాన పడుతూనే ఉంది, వాళ్ళ కొంచెం ఇలా ఉంది. ఇంకా మధ్యాహ్నానికి అయితే బీరకాయ పచ్చడి చేద్దాంలే, కూరగాయలు ఉన్నాయి కదా అనేసి మా అక్కకి చూడు అక్క సాల్ట్ సరిపోయిందా లేదా అంటున్నాను. బాగా మంటగా ఉంది, సాల్ట్ సరిపోలేదు, ఇంత సాల్ట్ ఇయ్యి అని చెప్తుంది మా అక్క. వాన అయితే మళ్ళీ మొదలైందండి. ఇంకా బట్టలు అయితే లోపలేసాను ఫ్యాన్ కింద కాసేపు. ఇక్కడ మా అక్క అయితే వెంకటేష్ సినిమాలు అయితే చూస్తుంది, తనకు చాలా ఇష్టము. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, తను వెంకటేష్ సినిమాలు చూస్తూ ఉండిద్ది, తను ఫేవరెట్ హీరో అనుకోండి. ఇక్కడైతే సేమియా పాయసం అయితే కాస్తున్నాను. ఇంకా మా బుడ్డమ్మ ఏమో సేమియా పాయసం కాయమంది. ఇంకా బుడ్డమ్మాయి వచ్చి సేమియా పాయసం అయిందా అయిందా అనేసి అడుగుతుంది. ఇంకా అవ్వలేదంటే నాకు చూపి నాకు చూపి అంటుందండి.
మా అక్క గుమ్మంలో నుంచొని
నేను ఊరికి వెళ్ళాలనుకుంటే ఏంది వాన ఏంది, నేను ఇరుక్కుపోయాను ఇక్కడే.
ఇదైతే ఇంకా అరటికాయలు కూడా ఉంటే దాంతో కూడా ఒక అరటికాయ అయితే కట్ చేసి అవి కూడా బజ్జీ అయితే వేసాము. తిని చూస్తున్నాం మా అక్క నేను ఉప్పు అది సరిపోయిందా లేదా అని. ఆ మిరపకాయ బజ్జీ అయితే తినలేదు, అసలు మా ఆయన కూడా తినలేదు, ఏమని చెప్పి మంటుందని. ఇంకా ఈ వీడియోకి అయితే ఒకళ్ళు కామెంట్ చేశారండి హ్యాపీ ఫ్యామిలీ అని, thank you అండి. హలో హాయ్ అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే సోమవారం బ్లాగ్ అండి. ఇంకా మా పిల్లలకైతే వెజిటబుల్ పులావ్ అయితే చేశానండి. ఇంకా మా అమ్మాయిని అడిగితే ఏం చేయను కూర అంటే వెజిటబుల్ పులావ్ చేసేయమ్మా అంది. తనకైతే చాలా ఇష్టం అండి, ఇంకా తన కోసం చేశాను. ఇంకా ఆదివారం రోజు కోన్ అయితే పెట్టుకున్నాం కదండి. ఇంకా మా అమ్మాయి అయితే ఇలా పెట్టింది, తను కూడా ఇలాగే పెట్టుకుంది, నాకు పెట్టింది ఇలాగే. ఇంకా మా అమ్మాయికి అయితే డిజైన్లు అయితే ఏం రావండి. ఇంకా ఇలా అయితే తనైతే పెట్టుకుంటా ఉంటే నేను కూడా పెట్టించుకున్నాను. ఇంకా మా అమ్మాయి బాక్స్లోకి పెట్టేశాను, తింటుంది. మా అబ్బాయి అయితే వెజిటబుల్ పులావ్ అయితే తినలేదండి, టిఫిన్ చేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నిన్న వాన పడుతూనే ఉంది, వాళ్ళ కొంచెం ఇలా ఉంది. ఇంకా బట్టలు అయితే బయట ఆరేసాను. ఇంకా నేను మా అక్కయ్య కూడా అయితే తింటున్నామండి. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు కదా, ఇంకా అదే తింటున్నాం. ఇక్కడ మా అమ్మాయి అయితే మామిడికాయ తింటుంది, మా అక్కోళ్ళ అమ్మాయికి మామిడికాయ కట్ చేసి అని చెప్పింది. గోల గోల చేస్తుంటే ఇంకా కట్ చేసి ఇచ్చాను. ఇంకా నేను మా అక్క 11:30కి అలా తిన్నామండి టిఫిన్ కిందకి. ఇంకా వెజిటబుల్ పులావే తినేసాము. ఇంకా నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటా, మా అక్క కూడా కొంచెం లేటుగానే తింటాను అనేసి లేటుగా తినింది. ఇంకా మధ్యాహ్నానికి అయితే బీరకాయ పచ్చడి చేద్దాంలే, కూరగాయలు ఉన్నాయి కదా అనేసి బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. వాన కూడా పడుతుంది, నలుగురు ఉన్నప్పుడు ఏ కూరలు కూడా సరిపోవు కదండి. ఇంకా బీరకాయ పచ్చడి చేసి బెండకాయ ఇగురు అయితే చేస్తున్నాను. ఇంకా అన్ని కూరగాయలు అయితే కిలో కిలో తెచ్చారు కదండి ఈయన, ఇంకా అందుకోసం బీరకాయలు అయితే పచ్చడి చేశాను. ఇంకా 2 రోజులైనా ఉండిద్దిలే, బీరకాయలు ఎండిపోతున్నాయి అనేసి బెండకాయలు అయితే ఇగురు చేసానండి. ఇంకా పచ్చడి కూర రెండు సరిపోతేలే సాయంత్రానికి మధ్యాహ్నానికి అనేసి. ఇంకా అయితే పచ్చిమిర్చి అయితే ముందు నూనెలో వేపుకొని ఇంకా జీలకర్ర, చిన్నులపాయలు, చింతపండు, కొత్తిమీర ఇంకా ఇలా మిక్స్ చేసేసుకున్నానండి. మళ్ళీ తర్వాత అయితే బీరకాయ ఉడికించిన బీరకాయ ఉంది కదా, నూనెలో మగ్గించాను బాగా. ఇంకా ఆ బీరకాయ వేసి ఒకసారి తిప్పేసుకున్నాను. ఇక్కడ మా అక్కకి చూడు అక్క సాల్ట్ సరిపోయిందా లేదా అంటున్నాను.
బాగా మంటగా ఉంది, సాల్ట్ సరిపోలేదు, ఇంత సాల్ట్ వెయ్యి అని చెప్తుంది. మా అక్క మంటగా చెయ్యి అని చెప్దాం అనుకుందంట. ఇంకా నేను పచ్చిమిర్చి ఎక్కువే ఏమీ వేయలేదు, మామూలుగా వేసాను, అదైనా ఘాట్ అయిపోయింది. అంటే మా పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారు, మేము ఎక్కువే తింటాం. మేము మా అమ్మోళ్ళ సైడ్ కొంచెం కారం ఎక్కువే, మా అక్కోళ్ళు కానీ మా అమ్మ కానీ. ఇంకా మా పిల్లలు తినరు, మా ఆయన కూడా కారం చాలా తక్కువ అండి. అయినా మంట ఎక్కువైపోయింది. వాన అయితే మళ్ళీ మొదలైందండి. ఇంకా బట్టలు అయితే లోపలేసాను ఫ్యాన్ కింద, కాసేపు పడుతుంది కాసేపు అయితే ఆగుతుందండి వాన. శనివారం నుంచి అయితే వాన మామూలుగా పడట్లేదు. ఇంకా సోమవారం అయితే మా అక్క ఊరు వెళ్దామని అనుకుంటుంది. ఇంకా వాన అయితే ఆగట్లేదు, కాసేపు ఆగుతుంది కాసేపు అయితే పడుతూనే ఉంది. ఇంకా ఇప్పుడైతే కాసేపు ఆగిందండి. ఇక్కడ మా అక్క అయితే వెంకటేష్ సినిమాలు అయితే చూస్తుంది, తనకు చాలా ఇష్టము. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, తను వెంకటేష్ సినిమాలు చూస్తూ ఉండిద్ది, తను ఫేవరెట్ హీరో అనుకోండి. ఇక్కడైతే సేమియా పాయసం అయితే కాస్తున్నాను. ఇంకా మా బుడ్డమ్మ ఏమో సేమియా పాయసం కాయమంది, ఇంకా తన కోసం అయితే సేమియా పాయసం అయితే చేస్తున్నాను అండి. ఫస్ట్ ఇంకా బాండీలో కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ రెండు వేపుకున్నానండి. తర్వాత సేమియా అయితే వేపేసుకున్నాను అదే బాండీలో. ఇక్కడ ఫస్ట్ అయితే నీళ్లు పెట్టాను, నీళ్లు కాగినాకైతే ఇంకా బుడ్డమ్మాయి వచ్చి సేమియా పాయసం అయిందా అయిందా అనేసి అడుగుతుంది. ఇంకా అవ్వలేదంటే నాకు చూపి నాకు చూపి అంటుందండి. ఇంకా నీళ్ళు కాగి నాకైతే సగ్గుబియ్యం అయితే వేసుకున్నాను. ఇంకా కాసేపటికి ఒకసారి వచ్చి అడుగుతుంది సేమియా అయిందా పాయసం అయిందా అనేసి. ఇంకా సగ్గుబియ్యం అయితే ఉడికి నాకైతే పాలైతే వేసుకున్నానండి, పచ్చి పాలే వేసేసుకున్నాను. ఇంకా మా బుడ్డమ్మాయి కోసం సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. మా పిల్లలైతే అసలు తాగరు, వాళ్ళకి ఇష్టమే ఉండదు అసలుకి. ఇంకా నాలుగైతే యాలక్కాయలు ఇలా దంచి అయితే వేస్తున్నానండి. కొంచెం నలకొట్టి వేసాను యాలక్కాయలు. ఇంకా ఆ కప్పుతో 1.5 కప్పు పంచదార తీపి అయితే సరిపోయిందండి. మా బుడ్డమ్మాయి పొయ్యి కాడ నుంచి అసలు వెళ్ళట్లేదు. ఇంకా మా అబ్బాయి కూడా వచ్చేసాడండి. ఇంకా వాన పడుతుంది మళ్ళీ. ఇంకా ఈ బాక్స్ కూడా తడిసిపోయిందంట, లంచ్ బాక్సు. ఇంకా అదైతే తీసేసి ఫ్యాన్ కింద అయితే పెట్టాను. మళ్ళీ ఉతికినా కూడా ఆరో కదండి, వానలు పడుతున్నాయి కదా. ఇంకా అది అంతే గాలికి అయితే పెట్టేశాను. ఇక్కడైతే పాలైతే ఒకసారి పొంగొచ్చి నాకైతే సేమియా అయితే వేసేసుకున్నానండి. మా అక్క అయితే చూస్తుంది వాన తగ్గిందా.
ఇక్కడ చూసారా మా అక్క గుమ్మంలో నుంచొని
నేను ఊరికి వెళ్ళాలనుకుంటే ఏంది వాన ఏంది, నేను ఇరుక్కుపోయాను ఇక్కడే. ఎప్పుడు శనివారం వచ్చా నేను.
ఇరుక్కుపోయే, ఈ వానకేమో ఇరుక్కుపోయి
ఈ వాన ఏందిరా బాబోయ్, వెళ్ళినట్టే ఉంది నా సంగతి.
వాన అయితే పడితేనే ఉందండి. మా అక్క వెళ్దామని అనుకుంటుంది, వాన అయితే ఆగట్లేదు, ఇరుక్కుపోయిందంట ఇక్కడ మా అక్క.
ఇరుక్కుపోయానండి వచ్చి ఇక్కడ. ఏం చేయను, ఎక్కడ వెళ్ళాలి?
5:30 అయింది టైం.
ఇంకా సేమియా కూడా ఉడికి నాకైతే జీడిపప్పు కిస్మిస్ వేపుకున్న వేసేసుకున్నానండి. ఇంకైతే పొయ్యి అయితే ఆపేసుకున్నాను. ఇక్కడ చల్లగద్దని పెట్టాను. మా బుడ్డమ్మ అక్కడే ఉంది సేమియా పాయసం తాగటానికి. ఇంకా పకోడీ కోసం ఉల్లిపాయ అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా మా అబ్బాయి రాగానే అడిగాడు, ఏం చేస్తున్నావు అంటే సేమియా పాయసం చేశానంటే నాకొద్దు అన్నాడు. ఇంకా పునుగులు తెచ్చుకుంటానని చెప్పాడండి. పునుగులు తెచ్చుకుంటే 10 రూపాయలు తెచ్చుకో అని చెప్పాను. వద్దులేమ్మా ఇంట్లోనే చెయ్యి అన్నాడు. సరేలే అనేసి ఇంకా శనగపిండి తెప్పించాను. తెప్పించి పకోడీ అయితే చేస్తున్నాను ఉల్లిపాయ. ఇంకా కొంచెం వాము సాల్ట్ వేసి కొంచెం కొంచెం నీళ్ళు వేసి కలుపుతున్నాను. మా అక్కేమో ఉల్లిపాయ కట్ చేస్తుంది. ఇంకా కొంచెం వంట సోడా కూడా వేసుకున్నానండి. మా అక్క అడుగుతుంది ఏంది నీళ్ళు వేసి కలుపుతున్నావు అనేసి. ఇంకా ఎప్పుడైనా చేసావా అని నన్ను అడిగింది. చేశాను అక్క అని చెప్పాను. తనైతే ఉల్లిపాయల్లో పిండి వేసుకుని కలుపుకునిద్దంట. ఇదైతే ఇంకా మా ఆయనేమో ఈ బజ్జీ వేయమన్నారు, మిరపకాయ బజ్జీ. ఇంట్లో అయితే లేవు, అంటే బజ్జీ వేసేవి వేరేగా ఉంటాయి కదా, అవి లేవు. ఇంకా వాన పడుతుంది తెప్పిద్దామన్నా అవ్వదనేసి ఇంకా ఇంట్లో ఉన్న మిరపకాయలు ఉంటే దాంతో ఏమన్నారు, నేను వద్దు మంటుంటే అంటే ఏం అవ్వదులే తింటా నేను వెయ్యి అన్నారు. ఇంకా దాంట్లో కొంచెం వాము సాల్టు, ఒక రవ్వ సాల్టు ఆ పిండికి సరిపోయినంత పొడి పిండిలో వాము సాల్ట్ వేసి కలిపి ఆ బజ్జీ మధ్యలో అయితే కట్ చేసి పెట్టామండి మిరపకాయ మధ్యలో. ఇదైతే ఇంకా అరటికాయలు కూడా ఉంటే దాంతో కూడా ఒక అరటికాయ అయితే కట్ చేసి అవి కూడా బజ్జీ అయితే వేసాము. తిని చూస్తున్నాం మా అక్క నేను ఉప్పు అది సరిపోయిందా లేదా అని. కొంచెం సప్పగా అనిపించింది, సాల్ట్ అయితే వేసేసుకున్నాను. మిరపకాయ బజ్జీ కూడా వేసానండి. ఇంకా అంతలోకి మా పిల్లలు కూడా వస్తూ ఉన్నారు. మా అబ్బాయి అయితే వచ్చేసాడు, ఇంకా తింటున్నాడు మా అబ్బాయి. ఇంకా ప్లేట్లో వేసిస్తాను ఉండని ప్లేట్లో వేసి ఇచ్చాను. మిరపకాయ బజ్జీ అయితే బాగా మంటుందంట. నేను చెప్పాను మామూలు మిరపకాయలు అవి మంటుంటాయి అనేసి, అయినా ఏమన్నారు. ఇంకా మా ఆయన అయితే తినలేదు. ఇంకా ఆ మిరపకాయ బజ్జీ అరటికాయ బజ్జీ వేసినాక అదే పిండిలో అయితే ఉల్లిపాయ కట్ చేసి ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా వేసేసుకున్నాను. ఇంకా అవి బాగా మంటున్నాయండి. ఇంకా నేను కూడా తినలేకపోయాను. ఇంకా మిరపకాయ తీసేసి ఉట్టి దాని మీద ఇది ఉంది కదా అది అంతవరకే తిన్నాను. బజ్జీ తిన్నాను, మిరపకాయ తీసాను పైన అంతవరకు తినేసి ఇంకా ఉల్లిపాయ పకోడీ అయితే వేస్తున్నానండి. ఇంకా పిల్లలైతే ఆ మిరపకాయ బజ్జీ అయితే తినలేదు, అసలు మా ఆయన కూడా తినలేదు ఏమని చెప్పి మంటుందని. ఇంకా ఈ పిల్లలైతే ఉల్లిపాయ పకోడీ అయితే బాగా ఇష్టంగా తింటున్నారు. ఇంట్లో ఏమైనా స్నాక్స్ ఇలా చేస్తే ఇంకా వీళ్ళు ఇది తినేసి అన్నం తినకుండా అయిపోతుందండి. ఇంకా నేను అందుకని వేయొద్దు అనుకున్నా కూడా ఇంకా అరిశాను మా పిల్లలకి, అన్నం తినకుండా పనుకుంటుంటే ఇంకా రేపటి నుంచి ఏమి వండను మీకోసం, ఇంకా అన్నం తినట్లేదుగా అంటే ఇంకా అప్పుడైతే తిన్నారండి పిల్లలైతే. ఇంకా సేమియా పాయసం కూడా కాసి, ఇంకా అదే సేమియా పాయసం కాసాం కదా, ఇంకా తాగుతున్నారు. అవి తిన్నాక ఇంకా మా అక్కని తీసుకెళ్తానికి మా అక్కోళ్ళ అబ్బాయి కూడా వచ్చేసాడు. ఏందమ్మా ఇంకా ఇంటికి రావా అనేసి. ఇంకా తనైతే ఒక్కతి వెళ్ళలేదండి, ఎవరో ఒకరు తీసుకెళ్ళాలి. వాన అయితే పడుతూనే ఉందంట, తడిసిపోయి వచ్చాడు. ఇంకా తను రావటం కూడా తడిసిపోయాడు. ఇంకా అక్కడ నుంచున్నాడంట.
ఇంకా రేపు పొద్దున్న వెళ్దుగానని చెప్పాను. ఇంకా మా పిల్లల పుస్తకాలు ఉంటే అట్లేస్తున్నానండి. మా అమ్మాయి పుస్తకాలు ఇవి అయితే వాటికి అట్లే మంది వేస్తున్నాను. ఇంకా ఈ అట్టలు వేస్తా నాకు 8:30 అయితే అయిందండి టైము. ఇంకా వంట అయితే మధ్యాహ్నమే చేస్తాను కదండి, బెండకాయ ఇగురు చేసి ఇంకా బీరకాయ పచ్చడి, ఇంకా అన్నం కూడా అదే సరిపోయింది. ఇదేనండి వాళ్ళ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, మా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి తెలియద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. ఇంకా ఈ వీడియోకైతే ఒకళ్ళు కామెంట్ చేశారండి హ్యాపీ ఫ్యామిలీ అని. Thank you అండి.